ఎవరి జనాభా ఎంతో, ఎవరి జనాభా ఎంతో.
జరగాలి జరగాలి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి జరగాలి అన్ని సామాజిక.
అదేవిధంగా ఆల్ ఇండియా పీహెచ్పీఎస్ ద్వారా ఇక్కడ సంఘీభావం తెలపడానికి వచ్చిన మాధవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో రెండు విషయాలు తెలుసుకున్నాను. అన్న చెప్పండి, మీరు మైనార్టీలకు సీటు కేటాయించాలనే నిరాహార దీక్ష చేస్తున్న దానికి మద్దతు తెలపడానికి వచ్చారు. మీరు మీ వంతుగా ఏ విధంగా ఇక్కడ అనంతపురంలో ఎవరికి సీటు కేటాయిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మైనార్టీ సోదరులు కూడా ఒక ప్రజల్లో గుర్తింపు పొందిన వ్యక్తులు కాబట్టి ప్రత్యేకంగా మైనార్టీ సోదరులకు కూడా ఒక ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కూడా కేటాయించాలి. అదే గ్రామాల్లో సర్పంచ్ కానీ ఎంపీసీటీ కానీ అట్లా ప్రత్యేకంగా ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ముస్లిం మైనార్టీ దీక్షలో రెండో దీక్షలో భాగంగా ఐఎంఎం బాషా గారు కూడా ఎన్నో సంవత్సరాల నుండి, దాదాపుగా తొమ్మిది పది సంవత్సరాల నుండి కూడా ఆయన కూడా ముస్లిం సోదరుల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నట్లుగా కూడా చూసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అన్నగారికి ఇక్కడ ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మైనార్టీ సోదరులకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత కల్పించాలి, వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కూడా సమాన హక్కులు కల్పించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల కిందట మన దేశవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గ పేద వర్గాల కోసం అందరి కోసం కూడా ఓటు హక్కు ఉచితంగా ఇచ్చాడు. కాబట్టి ముస్లిం మైనార్టీలకు కూడా మరి ప్రత్యేక ప్రాధాన్యత కల్పించాలని ఒక ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఈ అనంతపూర్ జిల్లాలో ప్రాధాన్యత కల్పించాలి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముస్లిం మైనార్టీలకి ఎంపీ ఎమ్మెల్యేలుగాను సర్పంచ్లుగాను ఎంపీటీసీగాను మరి మరి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున అలాగే ఇక్కడున్న పెద్దల అందరి సమక్షంలో కూడా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మైనార్టీలకు ప్రాధాన్యత కల్పించాలి, వారి హక్కులు కాపాడాలని చెప్పేసి కూడా ఈరోజు పూర్తిగా ఆల్ ఇండియా పీహెచ్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మన్నెపాకుల మాధవ్ గారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది.